నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము అనుకునేటటువంటి పనులన్నీ కూడా అనేక రకాలుగా వాటిని పూర్తి చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తుంటారు. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో మీ లక్ష్యాలు మాత్రమే మీకు గుర్తుండాలి. అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా మీరు భయపడకూడదు. అలాగే గందరగోళమైనటువంటి పరిస్థితుల నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి రవ్వ ప్రసాదమును నివేదన చేయండి. వృషభ రాశి వారు ముఖ్యమైనటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. భయాల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. ఇతరమైనటువంటి కార్యక్రమాలను త్వరితగతిన పూర్తి చేసుకోగలుగుతారు. ఆదాయ మార్గాలు పెరుగుతుంటాయి. ఆరోగ్యాలు బాగుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి చిత్రాన్నమును నివేదన చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇతరుల యొక్క సహాయ సహకారాల వలన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేయగలుగుతారు. సంఘంలో గౌరవాలు పెరుగుతుంటాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి కవచమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. సమయము కూడా అనుకూలంగా ఉంటుంది. సమాజంలో గౌరవాలు పెరుగుతుంటాయి. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాల వలన అనుకూలతలు పెంచుకోగలుగుతారు. రావలసిన బాకీలు కూడా వసూలు అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన చేయటం, అలాగే పేదవారికి అన్నదానం చేసుకోవటం మంచిది. సింహరాశి వార్లకు వ్యాపార వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులు కూడా పూర్తి అవుతాయి. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. అలాగే వ్యక్తిగతమైనటువంటి సమస్యల నుండి జాగ్రత్తగా బయటపడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఇష్టకామేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అర్చన నిర్వహించటం, శివపార్వతులను దర్శనం చేసుకోవటం మంచిది.
కన్యారాశి వార్లకు ఈరోజు వ్యాపార కార్యక్రమాల్లో కావచ్చు, కుటుంబ కార్యక్రమాల్లో కావచ్చు అనుకూలంగా ఉంటుంది. మెరుగైనటువంటి ఫలితాలను కూడా పొందుతుంటారు. వేరువేరు రూపాలలో గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటారు. వ్యక్తిగతంగా తాము ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అన్నపూర్ణ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకము పారాయణం చేసి కొబ్బరన్నము నివేదన చేయండి. తులారాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్యాలను మీరు నిర్లక్ష్యం చేయకూడదు. వ్యాపార కార్యక్రమాల్లో అనుకూలంగా ఉంటుంది. గతంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను ప్రస్తుతం సమీక్ష చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామివారి హృదయము పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులను పూర్తి చేసుకోగలుగుతారు. ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తుంటారు. వ్యాపార కార్యక్రమాల్లో చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి. మార్పులు చేర్పులతో కూడినటువంటి నిర్ణయాలు లేదా ఆలోచనలు ఉంటాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి హనుమత స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో నిర్లక్ష్యాలను తగ్గించుకోవాలి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఈ రకమైనటువంటి చర్యలు ఉండాలి. అలాగే కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వేరువేరు రూపాలలో విద్యా సంబంధమైనటువంటి సమావేశాలు ఉంటుంటాయి. స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేసుకుని స్వామివారికి ఉండ్రాలను నివేదన చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు మానసికమైనటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. జీవిత భాగస్వామి నుండి సంపూర్ణమైనటువంటి సహకారం అందుతుంది. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవడం ద్వారా మీరు పొందున్నటువంటి బాధలు ఏవైతే ఉంటాయో వాటి నుండి కూడా బయటపడుతుంటారు. ఖర్చులను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. అమ్మవారికి మీరు చేయవలసిన పూజ కుంకుమార్చన నిర్వహించటం, తామర పుష్పాలను సమర్పణ చేయటం మంచిది.
కుంభరాశి వాళ్లకు ఈరోజు ఏవైతే మీరు అనుకున్నటువంటి పనులుంటాయో వాటిని వ్యక్తిగతంగా శ్రద్ధ తీసుకోవటం ద్వారా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యుల యొక్క తోడ్పాటు ఉపయోగపడుతుంది. ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మీనరాశి వాళ్లకు వ్యాపార కార్యక్రమాల్లో అనుకూలంగా ఉంటుంది. స్నేహితుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. గతంలో వేరువేరు రూపాలలో మీరు చేపట్టిన పనుల విషయంలో ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. శక్తికి మించినటువంటి పెట్టుబడులు పెట్టకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.